సో మాస్టర్ బెడ్‌రూమ్‌కెళ్తున్నాం మనం ఇప్పుడు.
యా అండి. ఇక్కడ నుంచి మాస్టర్
ఇక్కడ మధ్యలో ఇక్కడ స్టోరింగ్ ఏదైనా ఇచ్చారా?
అంటే యాక్చువల్గా ఈ బెడ్రూమ్స్కి ఫ్రిడ్జ్ కానీ లేకపోతే ఏదైనా చిన్న చిన్న ఐటమ్స్ కానీ కావాలంటే ఒక చిన్న స్టోరేజ్ చేసాము. సో దాంట్లోనే కింద ఫ్రిడ్జ్ పెట్టేసాం అనమాట.
ఓకే. ఓహ్!
hide Mini fridge పెట్టేసాం.
Mini fridge. ఆహా!
సో ఇక్కడ ఏమైనా బుక్స్ అలాంటివి కావాలన్నా, because ఇక్కడ ఒక సిట్ అవుట్ వస్తుంది కదా, దానికి సరిపడాగా ఇచ్చామన్నమాట ఈ స్పేస్.
ఆహా! ఓకే. సో ఇక్కడ మనకు వైట్‌తో పాటు గ్రే కాంబినేషన్.
గ్రే కాంబినేషన్ ఇచ్చాం మేడం. ఆల్ పేస్టల్ కలర్స్ అండి.
ఆ! హ్మ్.
సో బ్లూ గ్రీన్ చూసాము, this is grey and white colour room అనమాట.
హ్మ్. హ్మ్. యాహ్!
సో ఈ రూమ్లో కూడా మొత్తం ఇవి ప్యానల్స్ మేడం.
ఈ వర్క్ ఓకే.
ఇవి ప్యానల్స్లో ఏంటంటే లోపల మళ్ళీ మన రోజ్ గోల్డ్ పీసెస్ అంటించి ఒక్కొక్కటి హ్యాండ్ వర్క్ చేశారండి ఇదంతా.
My God!
ఒక్కొక్క పీస్ తీసి అంటించి they have kept it like that అనమాట. చిన్న చిన్న ప్యానల్స్.
ఇది బాగుంది కదా! అట్రాక్టివ్‌గా.
యా, యాక్చువల్లీ ఇక్కడ ఒక కౌచ్ రావాలి మేడం.
ఆహా!
ఇది ఎల్ షేప్లో కౌచ్ వస్తుంది అనమాట.
హ్మ్.
సో ఫ్యూచర్లో తీసుకుంటున్నారు వీళ్ళంతా ఇవన్నీ.
హ్మ్.
సో అందుకోసం క్రియేట్ చేసిన స్పేస్.
బావుంది. ఈ ప్యానెల్ వర్క్ కూడా బావుంది.
Yeah,
and again TV unit సర్క్యులర్‌లో ఇచ్చారు.
TV unit and head board రెండు కూడా సర్క్యులర్ కాన్సెప్ట్ ఇచ్చాం.
2 సర్క్యులర్‌లో ఇచ్చారు. హ్మ్.
రెండు సర్క్యులర్ కాన్సెప్ట్ ఇచ్చి అటువైపు వాల్ పేపర్ వేసాం, ఇటువైపు మాత్రం టీవీ యూనిట్కి went for direct laminate panelling అనమాట.
ఓకే. అంటే ఇప్పుడు ఇక్కడ వర్క్ చేసుకోవచ్చు. Office work.
ఇది వర్క్ Station madam, చిన్న వర్క్ స్టేషన్.
okay. హ్మ్.
ఆ వర్క్ స్టేషన్ కొంచెం హైలైటర్ కోసం రోజ్ గోల్డ్ పీవీడి వర్క్ చేయించాము.
హుహు.
అది
ఓకే. ఓహ్! ఇక్కడిచ్చిన థీమ్ ఏదో ఉంది క్రియేటివ్‌గా.
ఇది French vine madam. French vine అంటారు, మన ఏమంటారు జాపనీస్ డిజైన్ ఇది యాక్చువల్గా.
ఓకే.
ఒక చిన్న Japanese temple with a French vine and two birds అనమాట.
Oh my God! ఎస్. సో, మనం అది అబ్జర్వ్ చేయాలి డీప్‌గా. Yes.
అవును,
Yes. Yes. Okay. So, కార్నర్‌లో మనం లైట్స్.
లైట్స్ మేడం.
యాహ్!
మొత్తం లైటింగ్, ఫ్యాన్ సెలెక్షన్ ఇవన్నీ కూడా మేమే చేసాం.
హుహు.
టోటల్ మా దగ్గర నుంచే చేసాం అనమాట ఇవన్నీ.
ఓకే.
So light
so, once అంటే మనం ఇంటీరియర్ వర్క్ చేసిన తర్వాత I think ఆ లైటింగ్ విషయంలో గూడా <smacks lips> అంటే ప్రతీది గూడా మనమే ఫైనలైజ్ చేయాలేమో గదా!
ఫైనల్ కాదు మేడం, ఇవన్నీ మేమే చేసేస్తాం.
ఆ! ఆహా! హ్మ్. ఓకే.
ఓకే, ఎందుకంటే ఇప్పుడు వాల్ డెకోస్ ఏంటంటే మీకు ఈ పార్టే మేము చేస్తాం, ఈ పార్ట్ మేము చేయమని చెప్పం.
హ్మ్. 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 హ్మ్.
టోటల్ ఒక ప్యాకేజ్ కింద తీసుకుంటాం దాన్ని, ఒక ప్రాజెక్ట్ని ప్రాజెక్ట్ కింద తీసుకుంటాం అనమాట.
ఓకే.
సో ఆబ్వియస్గా ఏంటంటే కర్టన్స్, బ్లైండ్స్, వాల్పేపర్స్, లైటింగ్ ఇవన్నీ మ్యాచ్ అవుతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు బెడ్ సైడ్ లైట్ నుంచి మొత్తం అన్నీ నేనే చూసుకుంటాను, నేనే సెలెక్ట్ చేస్తాను.
హుహుహు. ఓకే.
సో దానివల్ల ఏమవుతుందంటే ఒక థీమ్లో వెళ్ళిపోతుంది ఇల్లు. మీరు అదే ఒకరికి ఒక పార్ట్ ఇచ్చి ఇంకొకరికి ఇంకో పార్ట్ ఇచ్చారనుకోండి, ఆబ్వియస్గా క్లాష్ అవుతాయి.
ట్రూ. క్లాష్ అవుతుందండి. ఆ!
సో వీళ్ళ వ్యూస్ వీళ్ళ వ్యూస్తో కలవవు.
ఆ!
నా సజెషన్ అయితే ఎవరైనా ఇంటీరియర్ చేయించుకుంటున్నప్పుడు ఎండ్ టు ఎండ్ చేసే వాళ్ళ దగ్గరికే వెళ్ళండి.
ఓకే.
Because ఇప్పుడు హెడ్ బోర్డ్ ఉంది మేడం, హెడ్ బోర్డ్ పైన వచ్చే కలర్ కూడా మనకి ఇంటీరియర్కి మ్యాచ్ కావాలి.
హ్మ్. అవును.
మ్యాచ్ అయినప్పుడే దానికి లుక్ అనేది కంప్లీట్ అవుతుంది.
డెఫినైట్‌లీ. యాహ్!
సో మేమైతే మాత్రం కంప్లీట్ ఎండ్ టు ఎండ్ చేస్తాం madam. At Wall Decors we do from starting to ending.
Okay. Oh! Nice. So, it's అంటే చాలా వర్క్‌తో రిలేట్ అయింది ఇది. I mean చాలా హార్డ్ వర్క్‌తో రిలేట్ అయిన.
Obviously madam, no profession is easy, అంతే కదా!
Definitely. definitely.
No profession is up and down.
ఎంత టైం పడింది మీకు ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ చేయడానికి?
Ma'am, actually builder hand over ఇచ్చే ఒక 2.5 మంత్స్ ముందు మా దగ్గరకు వచ్చారు ఆయన.
హ్మ్.
సో అన్నీ కంప్లీట్ అయ్యి డిజైన్ 2 మంత్స్ చేసాం మ్యామ్.
హ్మ్.
అంటే apart from this work, design 2 months చేసాము.
హ్మ్. హ్మ్.
సో ఆ తర్వాత బిల్డర్ హ్యాండ్ ఓవర్ ఇచ్చిన తర్వాత 5 మంత్స్లో we have re hand over the flat అండి.
సూపర్బ్ అండి. ఓకే. సో, అక్కడ బాల్కనీ ఉందా?
ఇక్కడ యాక్చువల్గా బాల్కనీ లేదు మేడం.
ఆ!
న్యాచురల్ లైటింగ్ ఎక్కువ కావాలి అన్నది క్లయింట్ కాన్సెప్ట్.
ఓహ్!
సో ఏంటంటే విండో తీసేసి పెద్ద ఫ్రెంచ్ డోర్కి వెళ్ళారు ఆయన అక్కడ.
ఓహ్ my God!
So మీకు అసలు ఇంటిలో న్యాచురల్ లైటింగ్ అయితే సర్ప్లస్ అండి.
మనకు కావాల్సింది అదే అండి.
లైటింగ్ అండ్ ఎయిర్ అసలు సర్ప్లస్. ఎందుకంటే ఆ పక్కన కూడా మొత్తం అంతా ఫారెస్ట్.
ఇంత లైటింగ్ ఇచ్చారు గదా! నేచురల్ లైటింగ్ మీద ఫోకస్ చేయలేదేమో అని అనిపించింది.
No.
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 ఇక్కడ లైటింగ్ కూడా నేను మీకు అదే చెప్తున్నాను. ఇప్పుడు మనం షూట్ చేస్తున్నాం కాబట్టి we went for all the lights.
Yes. Yes. Yes.
ఇప్పుడు నువ్వు ఇంట్లో ఎలా కావాలన్నప్పుడు, నాకు ఇంట్లో పార్టీ ఉంది, ఫ్రెండ్స్ వస్తున్నారు, గో ఫర్ వార్మ్ లైటింగ్ కింద నుంచి పైదాకా. టోటల్ విల్లా అంతా వార్మ్ లైటింగ్ చేసుకోవచ్చు.
Yeah!
పిల్లలు చదువుకుంటున్నారు, some puja is there, go for white lighting మళ్ళీ కింద నుంచి పైదాకా.
Yeah!
You don't have to get to lighting from outside.
Okay.
Mood lighting నేనే సెట్ చేసి ఇస్తాం.